ఓం నమో శ్రీకాలభైరవాయ నమః. శ్మశాన భైరవాయ నమః. ఓం నమో అసితాంగ భైరవాయ నమః. ఓం నమో శ్రీకాలభైరవాయ నమః.
दर्शनेन विनश्यति। नमः शिवाय। देवराज सेव्यमान पावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुरादिनाथ कालभैरवं भजे। भानुकोटिभास्वरं भवाब्धितारकं परं नीलकण्ठमीप्सितार्थदायकं त्रिलोचनं कालकालमम्बुजाक्षमक्षशूलमक्षरं काशिकापुरादिनाथ कालभैरवं भजे। पाशदण्डपाणिमादिकारणं श्यामकायमादिदेवमक्षरं निरामयं भीमविक्रमं प्रभुं विचित्रताण्डवप्रियं काशिकापुरादिनाथ कालभैरवं भजे। भक्तिमुक्तिदायकं प्रशस्तचारुविग्रहं भक्तवत्सलं स्थितं समस्तलोकविग्रहं विनिक्वणन्मनोज्ञहेम किङ्किनीलसत्कटिं काशिकापुरादिनाथ कालभैरवं भजे। धर्मसेतुपालकं त्वधर्ममार्गनाशकं कर्मपाशमोचकं सुशर्मदायकं विभुं स्वर्णवर्णशेषपाशशोभिताङ्गमण्डलं काशिकापुरादिनाथ कालभैरवं भजे। पादुका प्रभाभिराम पादयुग्मकं नित्यमद्वितीयमिष्टदैवतं निरञ्जनं मृत्युदर्पनाशनं करालदंष्ट्रमोक्षणं काशिकापुरादिनाथ कालभैरवं भजे।
अट्टहास भिन्न पद्मजाण्डकोश सन्ततिं दृष्टिपात नष्ट पाप जालमुग्रशासनम् अष्टसिद्धिदायकं कपालमालिकाधरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। संग।
ఓం నమో శ్రీ కాలభైరవాయ నమః. శ్మశాన భైరవాయ నమః. ఓం నమో అసితాంగ భైరవాయ నమః. ఓం నమో శ్రీ కాలభైరవాయ నమః. ఈరోజు అష్టమి, కాల అష్టమి అంటే ప్రచండ కాల రుద్రుడు కాలభైరవుడికి ఇష్టమైనటువంటి రోజు ఈ రోజు. పంచభూతాలను, అష్ట దిక్కులను, అష్ట దిక్పాలకులను నిరంతరము అనునిత్యము పరిరక్షించేటువంటి దేవుడు ప్రళయకాల రుద్రుడు కాలభైరవుడు, అష్టభైరవులు. ఓం శ్రీ అష్టాంగ భైరవాయ నమః. ఓం రురుభైరవాయ నమః. ఓం క్రోధ భైరవాయ నమః. ఓం చండ భైరవాయ నమః. ఓం ఉన్మత్త భైరవాయ నమః. ఓం కపాల భైరవాయ నమః. ఓం భీషణ భైరవాయ నమః. ఓం సంహార భైరవాయ నమః. ఓం ఆనంద భైరవాయ నమః. ఓం కాలభైరవాయ నమః. ఓం స్వర్ణాకర్షణ భైరవాయ నమః. ఓం ఆనంద భైరవాయ నమః. ఓం కాలభైరవాయ నమః. బ్రహ్మ కపాల భైరవాయ నమః. శ్మశాన భైరవాయ నమః. ఓం నమో శ్రీ త్రికాల జ్ఞాన ప్రసూనాంబికాయ రుద్రకాళి ప్రకాళకాళి నమో శ్మశాన కాళి హృదయ వల్లభాయ నమః. ఈరోజు ఈరోజు కాలభైరవ అష్టమి. కాలభైరవుడికి ఇష్టమైనటువంటి రోజు, అష్టభైరవులకు ఇష్టమైనటువంటి రోజు. అందులో భాగంగా ఈరోజు వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam సభ్యుల యొక్క సహకారంతో వెంకటగిరి, మన వెంకటగిరి, వెంకటగిరి అనగానే ఒక వెంకటగిరికి ఒక చరిత్ర, ఒక ఘనత, ఒక ఖ్యాతి, ఒక ప్రఖ్యాతి ఉన్నటువంటి గడ్డ మన వెంకటగిరి. వేం అంటే వెంకటగిరిలో వేం అంటే పాపము, కఠ అంటే సంహరించటము, గిరి అంటే కొండలు. కాబట్టి పాపాన్ని సంహరించేటువంటి కొండలు మన వెంకటగిరి పరిసర ప్రాంతాల్లో చుట్టుపక్కల ఉన్నటువంటి కొండలు. అతి ముఖ్యంగా వెంకటగిరిని కనుక మనం చూసినట్లయితే వెంకటగిరికి పడమర దిక్కున ఉన్నటువంటి దుర్గము సాక్షాత్తు దుర్గా అమ్మవారు కొలువై ఉన్నటువంటి ఒక దుర్గంగా, కొండగా, అభిముఖ దుర్గగా మన యొక్క దుర్గము ఉన్నది. కాబట్టి అందుకే మన వెంకటగిరి దుర్గాన్ని అభిముఖ రూపంలో ఉన్నటువంటి సాక్షాత్తు అమ్మవారుగా కొలుస్తారు. ఇప్పటికి కూడా మనం ఆ యొక్క దుర్గంలో కనుక చూసినట్టయితే అమ్మవారి అఖండ దీపం ఇప్పటికి కూడా అఖండ జ్యోతిగా వెలుగుతున్నటువంటి పవిత్రత, చరిత్రత ఉన్నటువంటి మన కొండలు మన వెంకటగిరి కొండలు. అందుకే మన వెంకటగిరి కొండల్లో సాక్షాత్తు మహావిష్ణువు సంచరించినటువంటి, పాదం మోపినటువంటి కొండలు మన వెంకటగిరి. కాబట్టి అందులో భాగంగా ఈరోజు కాలభైరవాష్టమి శుభ సందర్భంగా వెంకటగిరి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కొండకి దగ్గరగా, ఊరు బయట, ఏసీలకు దూరంగా, ఫ్యాన్లకు దూరంగా, కరెంటుకు దూరంగా, బాత్రూములకు దూరంగా, బెడ్రూములకు దూరంగా, బెడ్లకు దూరంగా కూడా ఉంటూ ఎండనక చలనక, అసలు ముఖ్యంగా ఎండను కూడా లెక్క చేయకుండా రేయింబవళ్ళు ఈ యొక్క నండుటెండలు కూడా ఆ యొక్క వెంకటగిరి బయట ప్రాంతంలో కటిక నేల మీద పూరి గుడిసెళ్ళు, తాటాకు గుడిసెళ్ళు, ప్లాస్టిక్ గోతాలు కప్పుకొని జీవిస్తున్నటువంటి, నిద్రిస్తున్నటువంటి, జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి మహానుభావులు, గొప్ప వ్యక్తులకు, స్త్రీలకు, పురుషులకు, అతి ముఖ్యంగా చిన్నపిల్లలకు, బాలికలకు కూడా కాలభైరవ అష్టమి శుభ సందర్భంగా కాలభైరవుని యొక్క కృపా కటాక్షంతో, కాలభైరవ స్వామి యొక్క ఆదేశంతో వారందరికీ కూడా వారి యొక్క అభిష్టం మేరకు, వారి యొక్క కోరిక మేరకు మేమందరం కూడా ఐస్ క్రీములు పంపిణీ చేయటం అనేది నిజంగా మాకు కాలభైరవ స్వామి ఇచ్చినటువంటి ఒక వరంగా, అదృష్టంగా మేము భావిస్తున్నాము. కాబట్టి Swami Vivekananda Yuva Sainyam సభ్యులకు చెప్పడం ఏమనగా, సేవ చేయాలంటే పది పదవులు, అధికారాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు అవసరం లేదు. త్రికరణ శుద్ధిగా భగవంతుని నమ్ముకుని మనం గనక అంతరాత్మకు లోబడి మనము సేవ చేసినట్లయితే అటువంటి సేవ పరమాత్ముడికి చెందుతుంది. కాబట్టి సేవ చేసే ప్రతి ఒక్కరూ కూడా త్రికరణ శుద్ధిగా, అంతఃకరణ శుద్ధిగా భగవంతుని నమ్మి భగవత్ అర్పితంగా సేవను మరొక జీవులకు, అంటే ఎవరైతే ఇబ్బందులకు, అంటే దీనుల, అభాగ్యుల, నిర్భాగ్యుల యొక్క కష్టాలను చూసి గుండెతో స్పందించి అండగా చేయించి అటువంటి వ్యక్తులకు చేతనంత సాయము త్రికరణ శుద్ధిగా ఎవరైతే చేస్తారో వాళ్ళే అసలైనటువంటి ప్రముఖులు. వెంకటగిరిలో కూడా ఎంతో మంది సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారందరికీ కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది ముఖ్యంగా సేవ చేయాలి అంటే స్వామి వివేకానంద వ్యవసాయం చెప్పడం ఎవరో పొగడతారనో, ఎవరో విమర్శిస్తారనో దయచేసి సేవలు మాత్రం చేయవద్దు. ఆ భగవంతుడు అర్పిత పూర్వకమైన బుద్ధితో మనం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తాము. మన అంతరాత్మకు లోబడి మనం సేవా కార్యక్రమాలు చేస్తామే తప్ప అధికారాల కోసము, పదవుల కోసము, జనాలు జేజేలు కొడతారు, జనాలు మెచ్చుకుంటారు అన్న యొక్క ఉద్దేశంతో మాత్రం దయచేసి సేవా కార్యక్రమాలు చేయవద్దు. మన జన్మ జన్మనిచ్చిన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం భగవంతుని యొక్క ఆదేశానుసారం మనం సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా మున్ముందు చేయాలని కూడా Swami Vivekananda Yuva Sainyam సభ్యులకు ఆశిస్తున్నాను. ఓం నమో శ్రీ కాల భైరవాయ నమః. ఓం అష్టాంగ భైరవాయ నమః. ఓం రురు భైరవాయ నమః. ఓం కాల భైరవాయ నమః. శ్మశాన భైరవాయ నమః. అష్టాంగ భైరవాయ నమః. ఓం క్రోధ భైరవాయ నమః. చండ భైరవాయ నమః. ఓం ఫట్ స్వాహ.